హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ kitchen tips అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. లైక్ క్లీనింగ్ రిలేటెడ్ కానీ, స్టోరేజ్ రిలేటెడ్ కానీ, kitchen tips కానీ చాలా ఉన్నాయి. మీకు నచ్చిన కంటెంట్ ఏదైనా ఉంది, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే ఫాలో చేయండి. ఫస్ట్ టిప్, ఈ రోజుల్లో కామన్గా నైంటీ పర్సెంట్ పీపుల్ అనేది ఫేస్ చేసే ప్రాబ్లం మన చర్మం పైన పులిపిర్లు అనేది వస్తున్నాయి. దానికోసం చాలామంది చాలా ట్రీట్మెంట్స్ అనేవి చేయించుకుంటున్నారు. అలా కాకుండా ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా ఒక రెండు వెల్లుల్లి తీసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. తర్వాత మనం ఇంట్లో కూరలకి యూస్ చేసే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని దానిపైన వేసి మనకి ఎక్కడైతే పులిపిరి ఉంటుంది కదా, ఆ పులిపిరి ఉన్న ప్లేస్లో దీన్ని కనుక ఉంచి మనం ఇలా ఒక వన్ వీక్ కనుక కంటిన్యూస్గా చేసాము అనుకోండి, ఈ వెల్లుల్లిలో ఉండే రసం ఘాటు వల్ల పులిపిరి అనేది తొందరగా ఊడిపోతుంది. మనకి ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇలా మనం ఇంట్లోనే న్యాచురల్గా కనుక చేసుకున్నాము అనుకోండి, వన్ వీక్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో పులిపిరి అనేది లేకుండా పోతుంది మన స్కిన్ పైన. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా సీజన్తో సంబంధం లేకుండా ఈవినింగ్ అయితే అందరి ఇళ్లలో దోమలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. చాలామంది ఇళ్లలో గుడ్ నైట్ కానీ ఆల్ అవుట్ కానీ వాడుతున్నారు. కొంతమందికి ఆ పొగ అనేది పడకపోవడం వల్ల జలుబు, దగ్గు అలాంటివి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తున్నాయి. ఇలా మీరు న్యాచురల్గా ట్రై చేయండి, దోమలు అనేది ఈజీగా పోతాయి. ఒక పెనం తీసుకొని దానిపైన ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకొని ఇలా స్టవ్ పైన కనుక హీట్ చేసుకున్నాము అనుకోండి, అందులో నుండి వచ్చే పొగ ఘాటు వల్ల ఇంట్లోనైతే ఒక్క దోమ కూడా ఉండదు. ఇలా మనం దోమలు ఎక్కువగా వచ్చే time evening six six thirty ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా కనుక చేసుకున్నాము అనుకోండి, ఈ పొగ అనేది ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. ఈ ఘాటు వాసన వల్ల ఇంట్లోకైతే దోమలు రాకుండా ఉంటాయి. ఇందులో అడిషనల్గా వెల్లుల్లి పొట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ వద్దు అంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఈ పసుపు వల్ల కూడా మనకి దోమలు అనేది ఈజీగా పోతాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఎక్కువ పెరుగుంది అనుకోండి, నెక్స్ట్ డేకి తినాలి అనుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన కొన్నిసార్లు అయితే పుల్లగా అయిపోతుంది. అలా పుల్లగా అయిన పెరుగు అనేది తినడానికి ఎవరు ఇష్టపడరు. ఒక టూ త్రీ డేస్ ఉన్నా సరే పెరుగు అనేది పుల్లబడకుండా ఉండాలి అంటే అందులో ఒక చిన్న కొబ్బరి ముక్క వేసి మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పెరుగు అనేది పుల్లబడకుండా అలా తీయగానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇది ఆడవాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. మనం ఏదైనా ఫంక్షన్కి కానీ అకేషన్కి కానీ వెళ్ళినప్పుడు మంచిగా రెడీ అవ్వాలి అనుకుంటాం కదా, దానికోసం ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే వాడతాం. అవి ఎక్కువ కాస్ట్ పెట్టి కూడా కొంటాము. అలా కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఫౌండేషన్ కనుక రెడీ చేసుకున్నాము అనుకోండి, తక్కువ కాస్ట్లోనే మనకి మంచి గ్లో, మంచి లుక్ అనేది వస్తుంది. ఫౌండేషన్ రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం పాండ్స్ పౌడర్, మనం ఇంట్లో యూస్ చేసే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది అందులో వేసుకొని కొంచెం కాఫీ పౌడర్, తర్వాత కొంచెం వాటర్ వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక వన్ మినిట్ పాటు మంచిగా మిక్స్ చేసుకున్నాము అనుకోండి, ఫౌండేషన్ లాగా రెడీ అయిపోతుంది. ఇది మనం అప్లై చేసుకున్నాము అనుకోండి, మనకి మంచి గ్లో, మంచి స్కిన్ అనేది మంచిగా కనిపిస్తుంది. మనం బయట డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఫౌండేషన్ అనేది రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫేస్ అనేది కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మనము ఎలాంటి ప్రోడక్ట్స్ అనేది అవసరం లేకుండా ఇలా న్యాచురల్గానే ఫౌండేషన్ అనేది మనకి ఈజీగా రెడీ అయిపోతుంది.
నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి యూస్ చేయని అడాప్టర్స్ అయితే చాలా ఉంటాయి. కొన్ని పనిచేయని అడాప్టర్స్ అయితే మనం వేస్ట్ అని పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. దీంతోనైతే ఒక మంచి ఐడియా ఉంది అండి. మనకి పిల్లలకి ఎప్పుడైనా ఆన్లైన్ క్లాసెస్ కానీ మనం ఎప్పుడైనా కిచెన్లో వంట చేస్తున్నప్పుడు మొబైల్ చూడాలి అనుకున్నప్పుడు చేతులతో ముట్టుకుంటే ఆయిల్ అయిపోతుంది, పిల్లలని చేతులతో పట్టుకొని సరిగ్గా వినలేరు. అలాంటప్పుడు ఇలా మొబైల్ హోల్డర్ లాగానైతే వాడుకోవచ్చు. దీనిపైన మొబైల్ పెట్టి మనం రొటేట్ కనుక చేసాము అనుకోండి, మనకి ఫోన్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. మనం పట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా మొబైల్ స్టాండ్ లాగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనము ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావిడిలో మనకి పప్పు అనేది తొందరగా ఉడకదు. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టిన తర్వాతనైతే ఉడుకుతుంది. మనం పెట్టిన ఒక టూ త్రీ విజిల్స్లోనే పప్పు మెత్తగా ఉడకాలి, మంచిగా ఉడకాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి పప్పు అనేది ఉడకపెట్టడానికి ముందు ఒక twenty minutes or half an hour ముందు నానబెట్టి మనం కుక్కర్లో కనుక పెట్టి ఒక త్రీ విజిల్స్ కనుక తీసాము అనుకోండి, పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. మనకి ఎక్కువ టైం అనేది పట్టదు, జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే పప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ నెక్స్ట్ డే మార్నింగ్ కుక్ చేయాలి అంటే నైట్ నానబెట్టుకున్నా కూడా ఇంకా తొందరగానైతే ఉడికిపోతుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఎగ్స్ బాయిల్ చేసుకున్నప్పుడు ఇలా ఎగ్ షెల్స్ అనేది రిమూవ్ చేస్తూ ఉంటాం కదా. ఈ పైన ఉండే పెంకులన్నీ తీసి మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటారు. కొంతమంది అయితే చెట్లకు వేయడం వల్ల అవి మంచిగా పెరుగుతాయి అనుకుంటారు. దాంతోపాటుగా మనం ఇంట్లో ఉండే రెగ్యులర్గా మిక్సీ జార్స్ అయితే వాడతాం కదా. అంటే మనం ఏదైనా పచ్చళ్ళు కానీ ఇడ్లీ దోశ పిండి రుబ్బడానికి ఇలాంటి మిక్సీ జార్స్ అయితే వాడతాం. అవి కొన్ని డేస్ వాడిన తర్వాత షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. అవి పక్కన పెట్టేసి మనం కొత్త మిక్సీని అయితే తెచ్చుకుంటాము. అలా కాకుండా మనం బ్లేడ్స్ కనుక షార్ప్ చేసుకున్నాము అనుకోండి, మిక్సీ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఇలా ఎగ్షెల్స్ అన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం ఏంటంటే raw salt, baking soda. Baking soda అనేది ఎగ్షెల్ ఎగ్షెల్స్ అనేది స్మెల్ రాకుండా ఉండడానికి, రా సాల్ట్ అలాగే ఎగ్షెల్స్ అనేది ఈ బ్లేడ్స్ అనేది మంచిగా షార్ప్ చేసాం. మనం కొన్నప్పుడు ఎంత షార్ప్గా ఉంటాయి, ఇలా ఒక్క రౌండ్ తిప్పాము అనుకోండి అంత షార్ప్గా మనం మిక్సీ జార్ అనేది కొత్త దానిలో అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, ఇలాంటి చిప్స్ బిస్కెట్స్ అయితే కామన్గా ఉంటాయి. వాళ్ళు సగం తిని పక్కన పెట్టేస్తారు. ఈ చలికాలంలో వర్షాకాలంలో అవి తొందరగా గాలి తగలడం వల్ల మెత్తబడతాయి. అలా మెత్తబడ్డ బిస్కెట్స్ అనేది పిల్లలే కాదు ఎవరు కూడా తినడానికి ఇష్టపడరు. తీసిన బిస్కెట్స్ అయినా సరే మెత్తబడకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో కొన్ని రైస్ అనేది వేసుకొని ఇలా మనం ప్యాకెట్స్ అన్నీ అందులో పెట్టి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ ఏదైనా స్నాక్స్ కానీ మెత్తబడకుండా ఉంటాయి. పిల్లలకి కావాలి అన్నప్పుడు తీసి మళ్ళీ అదే బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి one week or ten days వరకు ఉన్నా సరే టేస్ట్ అనేది చేంజ్ అవ్వు, మెత్తబడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ప్రతి కర్రీలో ప్రతి ఏం చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కామన్గా వేస్తాం కదా. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఒకేసారి చేసి పెట్టుకుంటాము. అది one month or two months వరకు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెగ్యులర్గా కర్రీస్లోకి అయితే వాడుకుంటూ ఉంటాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ కనుక మీరు వేశారు అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే కలర్ చేంజ్ అవ్వదు, స్మెల్ అనేది పోదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నీట్గా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు అలాగే సాల్ట్ ఈ రెండు క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా మనం గ్రైండ్ చేసిన తర్వాత అందులో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ అయినా సరే పాడవకుండా ఉంటుంది. అదే అలాగనే మనం కర్రీస్లో వేసినా కూడా చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా పేస్ట్ అంతా కూడా ఒక బాక్స్లో పెట్టి మనం వాటర్ తగలకుండా, మనం ఏదైనా స్పూన్ పెట్టినా సరే వాటర్ తగలకుండా పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి త్రీ టు ఫోర్ మంత్స్ అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడవకుండా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది.
నెక్స్ట్ టిప్, చాలామంది బయట తిరిగే వాళ్ళు స్కిన్ పైన వచ్చే ట్యాన్తో చాలా సఫర్ అవుతూ ఉంటారు. దానికోసం చాలా ట్రీట్మెంట్స్ అయితే చేయించుకుంటారు. అలాంటి ట్రీట్మెంట్స్ ఏది అవసరం లేకుండా న్యాచురల్ రెమెడీని అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుంది. ఇలా ఒక టమాటోని తీసుకొని, పండుగా ఉన్న టమాటోని తీసుకోవాలి. ఇలా టూ పీసెస్గా కట్ చేసుకొని దానిపైన కొంచెం షుగరు, అలాగే కొంచెం కాఫీ పౌడర్, మనం ఇంట్లో యూస్ చేసే కాఫీ పౌడర్ ఏదైనా సరే కొంచెం కాఫీ పౌడర్ అనేది వేసుకొని వీటి రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని మన స్కిన్ పైన కనుక అప్లై చేసుకున్నాము అనుకోండి, స్కిన్ పైన ఉండే ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఇలా మనం కంటిన్యూస్గా ఒక వన్ మంత్ వరకు ఇలా కనుక చేసాము అనుకోండి, మనకి మ్యాక్సిమం ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఇలా మనం ఏంటంటే అప్లై చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నార్మల్ కూలింగ్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ పైన ఉండే డార్క్ సెల్స్ అలాగే బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా పోతాయి. ఇలా మనకి నెక్ పైన కానీ ఫేస్ పైన కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా చేసామనుకోండి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. టిప్ అనేది డ్రై స్కిన్ వాళ్ళైనా ఆయిల్ స్కిన్ వాళ్ళైనా ఎవరైనా ట్రై చేయొచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం కంటిన్యూస్గా ఆల్టర్నేట్ డేస్ అయినా సరే తప్పకుండా చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము ఎప్పుడైనా సరే ఇలా పచ్చళ్ళు స్టోర్ చేసుకునేటప్పుడు ఇలాంటి గాజు సీసాలను అయితే స్టోర్ చేసుకుంటాము. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, స్మెల్ అనేది రావు కాబట్టి. ఇలా మనం స్టోర్ చేసుకునేటప్పుడు మనకి కొన్ని రోజుల తర్వాత ఇక్కడ గాజు సీసా పైన మనం మూత అనేది పెడతాం కదా, ఆ మూత అనేది నల్లగా అయిపోతుంది. అలాగే మనకి కొన్నిసార్లు పచ్చడి అనేది మనం ఎంత మంచిగా మెయింటైన్ చేసినా సరే బూజు అనేది వచ్చేస్తుంది. అలా బూజు రాకుండా ఉండాలి అంటే మనం పచ్చడి సీసా కడిగిన తర్వాత మనం ఆరిపోయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ అనేది, కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేడి చేసి అప్లై చేసి తర్వాత అందులో కనుక పచ్చడిని పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పచ్చడి అనేది కలర్ మారదు, బూజు అనేది రాదు, టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. ఇలానే మనము చాలామంది ప్లాస్టిక్ బాక్సెస్లో కూడా స్టోర్ చేస్తారు. బట్ ప్లాస్టిక్ బాక్సెస్లో కంటే ఇలా మనం గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎక్కువ రోజుల వరకు అయితే మనకి నిల్వ ఉంటుంది, కలర్ అనేది కూడా మారకుండా ఉంటుంది. మనం ఎక్కువ పచ్చడి one K G two K G store చేసుకోవాలంటే మాత్రం తప్పకుండా మనకి పింగాణి జాడీలు అనేది దొరుకుతాయి కదా, అందులోనే స్టోర్ చేసుకోండి. దానివల్ల మనకి పచ్చడి అనేది చాలా రోజుల వరకు సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటుంది. ఊరగాయలు అనేది మ్యాక్సిమం సంవత్సరం వరకు నిల్వ చేసే పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, పింగాణి జాడీలో నిల్వ చేయడం వల్ల మనకి సంవత్సరం వరకు పచ్చడి అనేది పాడవకుండా కలర్ మారకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చాలామంది ఈ రోజుల్లో బయట కల్తీ నెయ్యి దొరుకుతుందని ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. మనం ఏదైనా స్వీట్స్లో కానీ పిల్లలకి అన్నంలో కానీ వెయ్యాలి అంటే ఇంత నెయ్యి అనేది స్టవ్ పైన పెట్టి కరిగించాలి అంటే minimum five to ten minutes time అయితే పడుతుంది. అలా మనం నెయ్యి మొత్తం కరిగించాల్సిన పని లేకుండా మనం ఏదైతే స్పూన్ కావాలో ఆ స్పూన్ క్వాంటిటీ తగ్గట్టుగా స్పూన్ని తీసుకొని మనం ఇలా స్టవ్ పైన కనుక ఒక టెన్ సెకండ్స్ పెట్టి హీట్ చేసి ఆ స్పూన్ని తీసుకెళ్ళి మనం నెయ్యిలో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎంత క్వాంటిటీ నెయ్యి కావాలో అంత క్వాంటిటీ నెయ్యి అనేది మనకి స్పూన్లోకి వచ్చేస్తుంది. మనం ప్రతిసారి నెయ్యి అంతా వేడి చేయాల్సిన పని లేకుండా మనకి టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఇలా కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి తక్కువ టైంలో నెయ్యి అనేది ఈజీగా కరిగిపోతుంది.
మనం ప్రతిసారి నెయ్యి అనేది వేడి చేసినా కూడా కొన్ని రోజుల తర్వాత నెయ్యి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, మొత్తం అడుగు అడుగున మాడిపోతుంది. జస్ట్ మనకు కావాల్సిన క్వాంటిటీ అనేది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా వేడి చేసుకున్నాము అనుకోండి, తక్కువ టైంలోనే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయ్యాము అనుకోండి, మనకి టైం అనేది వేస్ట్ అవ్వదు, అలాగే మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. కొన్నిసార్లు మనం ఏదైతే ఐటమ్స్ ఉంటాయి కదా అవి కూడా పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ ఇదైతే అందరికీ యూజ్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో ఫేస్ చేసే ప్రాబ్లం, ఎప్పుడైనా సరే మనం ఊరగాయలు కానీ పచ్చళ్ళు కానీ ఇంట్లో చేసినప్పుడు కానీ లేదు అంటే బయట నుండి తెచ్చుకున్నప్పుడైనా సరే కొన్నిసార్లు మిస్ అయ్యి మనకి పచ్చళ్ళలో ఊరగాయల్లో ఉప్పు అనేది ఎక్కువైంది అనుకోండి, దాన్ని తినడానికి ఎవరూ ఇష్టపడరు. సంవత్సరం మొత్తం కూడా అది అలానే ఉంటుంది. బట్ ఎప్పుడైనా సరే మనకి పచ్చళ్ళలో కొంచెం కారం ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా కూడా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఇంట్లో బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గుల్ని నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఆ బొగ్గుల్ని ఆ పచ్చడి పైన పెట్టి ఒకరోజు నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఎక్సెస్ ఏదైతే ఉప్పు కారం ఉంటుంది కదా అదంతా కూడా బొగ్గు అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ రిమూవ్ చేసేసి పచ్చడిని మొత్తం మంచిగా కలిపి కనుక తిన్నాము అనుకోండి, మనకి ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ అవ్వకుండా ఎక్సెస్ అంతా పీల్చేస్తుంది కాబట్టి టేస్ట్ అనేది నార్మల్కి వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. మనం పడేయాల్సిన పని లేకుండా ఈజీగా పచ్చడి మొత్తం అయితే తినేయొచ్చు. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన టిప్ ఏదైనా ఉంది అంటే మీ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టిప్, ఇలా మనం కట్ ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత అందులో పెరుగు పెరుగును వాడుకున్న తర్వాత వేస్ట్ అని ప్యాకెట్ని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. బట్ ఈసారి ఈ టిప్ చూసిన తర్వాత నెక్స్ట్ టైం మీరు పడేయకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా మనం కర్డ్ ప్యాకెట్ మొత్తం తిన్న తర్వాత ఇలా సీజర్తో కర్డ్ ప్యాకెట్ అనేది మొత్తం కూడా ఓపెన్ చేసుకోండి. తర్వాత మన ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, మనం దేవుడి పూజకు యూస్ చేసే వస్తువులు ఉంటాయి కదా, ఆ వస్తువుల పైన ఇలా మనం ఈ ప్యాకెట్తో కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, వస్తువులు అనేది చాలా నీట్గా మంచిగా మెరుస్తాయి. మనం పీతాంబరి పౌడర్ కానీ మార్కెట్లో దొరికే లిక్విడ్స్ పౌడర్స్ ఎలాంటివి వాడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ పెరుగు ప్యాకెట్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి దానిపైన ఉండే నల్లదనం అంతా ఈజీగా వదిలిపోతుంది, చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇలా పెరుగు ప్యాకెట్ను ఓపెన్ చేసి పెరుగునంతా అప్లై చేసి ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. ఒక టూ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చెంబ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. జస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసి తర్వాత కాటన్ క్లాత్తో కనుక తుడిచి మనం దేవుడి పూజకు కనుక వాడుకున్నాం అనుకోండి, fifteen days or one month అయినా సరే కలర్ చేంజ్ అవ్వకుండానైతే ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అందులో కూడా మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఆర్ఆర్ డాట్ టిప్స్ అనే ఛానల్ ఉంటుంది, అందులో మీరు ఒకసారి లైక్ చేసి అందులో కూడా ఫాలో చేయండి.